నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
2024 మార్చి నుండి రిటైర్మెంట్ బకాయిలు ఏకమొత్తంగా చెల్లించాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కామారెడ్డి జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ జిల్లా అధ్యక్షులు జె హనుమంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మేము మార్చి 2024 రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లము. తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ పెన్షనర్స్ డబ్బులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని కలెక్టర్ కార్యాలయం ముందు ఒకరోజు నిరసన నిరాహార దీక్ష చేపట్టడం జరిగిందని తెలిపారు.
మా బెనిఫిట్స్ ఆపద్దు, ఆత్మహత్యలకు దారి తీయద్దు. మా బెనిఫిట్స్ ఆపద్దు, మా బెనిఫిట్స్ ఆపద్దు.
J Hanumanth Reddy, retirement teacher. మార్చి 2024 నుండి రిటైర్మెంట్ అయినటువంటి కామారెడ్డి డిస్టిక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడిని ఈరోజు ఒకరోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఎందుకోసమంటే మార్చి 2024 నుండి రిటైర్మెంట్ అయినటువంటి బెనిఫిట్స్ మాకు ప్రభుత్వం ద్వారా అందడం లేదు కాబట్టి మానసిక క్షోభ గురై మేము ఈరోజు నిరసన దీక్ష చేపడుతున్నాం సార్. ఈ చేపట్టిన సందర్భంగా మా డిమాండ్స్ ఏం లేవు sir. GPF general provident fund మాది మాకు ఇవ్వాలి. ఇంకోటి టీజీజీఎల్ఐ మాకు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా జిఐఎస్ వెంటనే మాకు విడుదల చేయాలి. పిఆర్సి వెంటనే ప్రకటించండి. మాకు వచ్చేటటువంటి డిఏలు 5 పెండింగ్లో ఉన్నాయి సార్. ఈ 5 డిఏలు అయితే డిసెంబర్ దాటితే 6 డిఏలు అయితే సార్. దయచేసి ఈ డిఏలు అన్నీ కూడా మాకు వెంటనే రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సరెండర్ బిల్స్, మెడికల్ బిల్స్, మరి మాకు రిటైర్మెంట్ తర్వాత వచ్చేటటువంటి గ్రాట్యుటీ, తర్వాత కమ్యూటేషన్, ఇవన్నీ కూడా మాకు వెంటనే ప్రకటించి సంక్రాంతి వరకు మమ్మల్ని ఆనందపరిచి అలాని చేస్తే మీకు రుణపడి ఉంటాం సార్.
ఆదుకోవాలి. మీరు
దయచేసి ఇప్పటికీ మమ్మల్ని గుర్తించండి. ఏదే ఒక స్కీమ్ను మీరు ఏ విధంగా అయినా ఇవ్వాలనుకుంటే ఇవ్వగలుగుతారు సార్. మాకు ఇంతకుముందే వేరే వాళ్ళు చనిపోతున్నారు కాబట్టి దయచేసి మాకు ఆ గతి కాకుండా మీరు మంచి పేరున్నటువంటి ముఖ్యమంత్రులు కాబట్టి మా మీద దయచేసి ఏ రెడ్డి ముఖ్యమంత్రి కూడా కడుపులు కొట్టలేదు సార్.
పేరు టైగర్
ఈ మీద కొట్టండి, కొడితే మా కడుపులు కొట్టి మాకు వచ్చేటి రాకుండా చేయకండి. అన్నీ రిలీజ్ చేస్తే మీకు రుణపడి ఉంటాం.
ఏకమొత్తంలో
కృతజ్ఞత భావంతో ఎప్పటికీ వెళ్ళాలంటే మీ వెంటనే ఉంటాం, మీ మేలే కోరుకుంటాం సార్.
ఇప్పుడు మీ అండగా ఉంటాం.
ఎంతో ఇవన్నీ చేస్తారని ఆశిస్తున్నాము.
పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు నిరాహార దీక్ష చేపట్టాం సార్. మరి ఎందుకు చేపట్టామనేది మీకు తెలిసే. మా యొక్క బెనిఫిట్స్ను 2000 మార్చి 20 2024 నుంచి ఇప్పటి వరకు నేటికి ఒక రూపాయి కూడా రాలేదు సార్ మాకు. మరి ఈ మా యొక్క కుటుంబాలు, మా పిల్లల పెళ్ళిళ్ళు మరియు ఆరోగ్యము ఎలా చూసుకోవాలో మీకు తెలుసు, అందరూ తెలిసిందే. నేటికి 36 మంది చనిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అది మీకు అందరి దృష్టికి వచ్చి ఉంటుంది. మరి మా బెనిఫిట్స్ ఇంకెప్పుడు ఇస్తారనేది మాకు సందేహంగా ఉన్నది. మరి మా యొక్క బాధలు, మా కుటుంబాలను రోడ్ల పాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
బాధలు
మీకు అంతా తెలిసినప్పటికి కూడా తెలియనట్టుగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది సార్. మరి మా యందు దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు చేపట్టిన నిరాహార దీక్షను దృష్టిలో ఉంచుకొని తక్షణమే మాకు మా యొక్క బెనిఫిట్స్, మాకు రావాల్సిన డబ్బులు అడుగుతున్నాం. మీరు కొత్తగా ఏం అడుగుతలేము, కొంతమ్మ కోరికలు ఏం కోరుతలేము. మాకు రావాల్సిన డబ్బులు తక్షణమే ఈ వారం లోపల మాకు విడుదల చేస్తారని ఆశిస్తున్నాం సార్. మీ యొక్క మేలును మేము ఎన్నటికీ మర్చిపోము. మేము మీ గవర్నమెంట్ రావాలని చెప్పేసి మేము కోరుకున్నాం, ఉద్యోగుల మంది అనుకున్నాం.
మేము కోరుకున్నాం, కావాలని తెచ్చుకున్నాం.
యూనియన్ల ద్వారా, ప్రజల ద్వారా, మా కుటుంబాలకు కూడా చెప్పి ఈ ప్రభుత్వం వస్తేనే మేము బాగుపడతామన్న ఆలోచనతో మిమ్మల్ని గెలిపించడం జరిగింది. అది మాకు తెలుసు, మీకు తెలుసు. మరి అయినప్పుడు మమ్మల్ని నిర్లక్ష్యం చేయడం మీకు తగదు. మరి మా యందు మీరు దృష్టి సారించి మా యొక్క బెనిఫిట్స్ అన్ని తొందరగా రిలీజ్ చేస్తారని ఆశిస్తున్నాం.